ఓ రోజు సీతమ్మ తల్లి తన నుదుటిపై సింధూరం పెట్టుకుంటుంటే అది చూసిన హనుమంతుడు, ఇదేంటి తల్లి అని అడుగుతాడు. సీతమ్మ తల్లి చిరునవ్వుతో, ఇది సింధూరం నాయనా, దీన్ని నుదుటిపై ధరిస్తే నా స్వామి ఆయుష్ పెరుగుతుంది అని చెప్తుంది. అది విన్న హనుమంతుడు పరుగున వెళ్లి సింధూరం తీసుకుని ఒళ్ళంతా పూసుకుని రామనామం జపిస్తుంటాడు. హనుమంతుడి ఆ రూపాన్ని చూసిన రాముల వారు, ఏంటయ్యా హనుమా, ఒళ్ళంతా ఈ సింధూరం ఏంటి అని అడుగుతారు. అందుకు హనుమంతుడు, నా తల్లి సీతమ్మ కొంచెం సింధూరం నుదుటిపై పెట్టుకుంటేనే మీ ఆయుష్ పెరుగుతుందంటే, నేనిలా ఒళ్ళంతా సింధూరం పెట్టుకుంటే మీ ఆయుష్ ఇంకెంత పెరుగుతుందో కదా ప్రభు అని అమాయకంగా జవాబిస్తాడు. సంజీవని పర్వతాన్నే అరచేత్తో మోసిన నా హనుమ ఎంత అమాయకుడో.
శ్రీరామదూతం శిరసా నమామి, శ్రీరామదూతం శిరసా నమామి, శ్రీరామదూతం శిరసా నమామి, శ్రీరామదూతం.